ఉన్నాం. అసలు ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ అన్నది ఇంత ఇబ్బందికర పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి రావడం కారణం ఎవరు? వైఎస్ఆర్సీపీ కాదా? అసలు ఫీజు రియంబర్స్మెంట్ ఎన్ని షరతులు పెట్టాలో అన్ని షరతులు పెట్టారు, ఎన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టాలో అన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టారు. కొన్ని ఇన్స్టాల్మెంట్స్ అయితే ఇవ్వనే ఇవ్వలే. వీరు చేసిన తప్పులకి మనం సరి చేసుకుని పండగ ముందు కొన్ని ఫీజు రియంబర్స్మెంట్ కూడా మనం రిలీజ్ చేస్తున్నాం కూడా రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు ఆలోచిస్తూ ఉన్నాం, ఇన్స్టిట్యూషన్స్కి ఇవ్వాలా లేకపోతే పేరెంట్స్కి ఇవ్వాలా, ఏ విధంగా సరిచేయాలన్న దాని మీద ముందుకు వెళ్తూ ఉన్నాం. వీరు తప్పులు చేసి వీళ్ళ వలన ఎంతోమంది పిల్లలు ఈరోజు నష్టపోయిన తర్వాత వీళ్ళు రోడెక్కి మీరు ఎప్పుడు ఇస్తారంటే మాకు అర్థం కావట్లేదు. నష్టానికి కారణమైన వ్యక్తులు రోడ్డు ఎక్కుతున్నారంటే మాకు ఆశ్చర్యంగా ఉంది.
సార్, మహానాడు నారా లోకేష్ గారు కీలక బాధ్యతలు వహిస్తున్నారట. గతంలో అచ్చెన్నాయుడు సీనియర్ నేతలకు ఇచ్చేవారు. సో ఇది అంటే మొత్తం బాధ్యతలన్నీ కూడా లోకేష్ అప్పచెప్పడం, మొన్నేమో ఉప ముఖ్యమంత్రి.
మహానాడు ఎప్పుడు కూడా లోకేష్ గారే బాధ్యతలు తీసుకుంటారు. లోకేష్ గారు బాధ్యతలు తీసుకొని డయాస్ కమిటీ అన్నది, ఫుడ్ కమిటీ అన్నది, క్రౌడ్ మొబిలైజేషన్ కమిటీ అన్నది, వాలంటీర్స్ కమిటీ అన్నది వేసి ఎవరికి వారికి బాధ్యతలు అప్పచెప్పి వాళ్ళ బాధ్యతలు అందరూ కూడా నిర్వర్తిస్తున్నారా లేదా అన్నది ఆయన చూస్తారు. అంతేగాని మహానాడు లోకేష్ గారి పర్యవేక్షణలో జరుగుతుంది. ఎక్కడికక్కడ కీలకమైన నాయకులు వాళ్ళ బాధ్యతలు వాళ్ళు నిర్వర్తిస్తారు.
వైసీపీకి విజయసాయి రెడ్డి రాజీనామా చేశాడు, ఒక్కొక్కరుగా వచ్చేస్తున్నారు. రాబోయే రోజు వైసీపీ ఎలా ఉండవు?
వైసీపీ మూసుకునే పరిస్థితి వస్తుంది. YCP close. మేము ముందు నుంచి చెప్తా ఉన్నాం, ఆయన ఎంతసేపు రాష్ట్రానికి ఏదో అన్యాయం జరిగిపోయినట్లు, రాష్ట్రంలో ప్రజలందరూ కూడా తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నట్లు, రాష్ట్రంలో ప్రజలందరూ కూడా బాధలు పడిపోతున్నట్లు ఏదో భావించేసి రోడ్డెక్కేస్తా ఉన్నారు. కానీ రాష్ట్రంలో ప్రజలు ఇన్ని వివిధ వర్గాల వారు బాగానే ఉన్నారు. కానీ మీ పార్టీలో మీ నాయకులు అసంతృప్తితో ఉన్నారు. మీ పార్టీలో మీ నాయకత్వాన్ని నమ్మట్లే. వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వాన్ని నమ్మట్లేదు. ఆయన మీద ఏ విధమైన భరోసా కూడా లేదు వాళ్ళ క్యాడర్కి. ఓ పక్కన ఇదంతా వెళ్ళిపోతూ ఉంటే 5వ తారీఖు ఫీజు రీయింబర్స్మెంట్ మీద ఏదైతే ఉద్యమం ఉందో కేవలం డైవర్షన్ పాలిటిక్స్. ఇంకా అనేక మంది వైసీపీ వాళ్ళు రెసిగ్నేషన్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకొక రాజ్యసభ ఎంపీ కూడా ఇచ్చే పరిస్థితిలో ఉన్నారని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలు ఒక ఆలోచనని తప్పించడానికి సేమ్ అధికారంలో ఉన్నప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ ఎలా మొదలుపెట్టారు, ఇప్పుడు అదే డైవర్షన్ పాలిటిక్స్. అది మళ్లించడానికి విజయసాయి రెడ్డి గారి అంశాన్ని తప్పించడానికి ఫీజు రియంబర్స్మెంట్ మీద ఉద్యమం అంతే.
సార్, డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా ఏ రకంగా లా అండ్ ఆర్డర్ గురించి సజెషన్?
ఇంతకుముందు డీజీపీ గారు ఏ విధంగా చేశారు, ఇప్పుడు ఆయన అదే విధంగా చేస్తారు. రూల్ ఆఫ్ లా, లాకి కట్టుబడి ప్రతి ఒక్కరు కూడా ఉండాలి.
చట్టాన్ని ఉల్లంఘిస్తే ఎవరైనా శిక్షార్హులే, అది ఏ పార్టీలో ఉన్నవారైనా. నేను ముందు నుంచి అదే చెప్తా ఉన్నాను. రాజమహేంద్రవరం సిటీ ప్రశాంతమైన నగరం కింద ఉండాలి, దానికోసం ఎక్కడ దాకైనా వెళ్తానని నేను అదే పని మీద ఆ రోజు చెప్పి ఈ రోజు చెప్తా ఉన్నాను. రూల్ ఆఫ్ లా, ఆ రూల్ ఆఫ్ లాకి మేము కట్టుబడి ఉన్నప్పుడు అక్కడ డీజీపీగా ఎవరు ఉన్నా కూడా మాకు ఇబ్బంది లేదు.
రేపటి నుంచి
రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అన్నది చాలా సైంటిఫిక్గా క్యాలిక్యులేట్ చేసుకొని చేస్తూ ఉన్నాం. గత మాదిరిగా వాళ్ళు ఇష్టానుసారంగా 30%, 40% పెంచేసేది కాదు, చాలా సైంటిఫిక్గా వెళ్తా ఉన్నాం. మరొకటి చెప్తా ఉన్నాం, ఏ కార్యక్రమం చేసినా ఒక పన్నులు పెరిగినా ఏదైనా మేము రాబడి కింద దాన్ని చూడట్లేదు. గతంలో వైసీపీ వాళ్ళు ఏది చేసినా ఒక రాబడి కింద చూసుకొని తద్వారా సంక్షేమ కార్యక్రమాలు ఆలోచించేవారు. మేము ప్రజలపైన భారం మోపకుండా ఒక రూల్ అనేది ఉంటుంది, ఈ యొక్క టైంలోని ఈ యొక్క టైం స్కేల్లో ఇంత పెరగాలని, ఆ పెరిగే కార్యక్రమంలో ప్రజలపైన భారం కలగకుండా చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. కానీ ఏది కూడా ఇది రాబడి కింద మా ఎన్డీఏ కూటమి దాన్ని ఆ దృష్టితో చూడట్ల.
అంటే అమరావతిలో పెంచట్లేదు.